నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, నటి రష్మిక మందాన చిక్కుల్లో పడ్డారు. దేశంలోనే అత్యంత పొడవైన అటల్ సేత్ బ్రిడ్జ్ గురించి పొగుడుతూ బీజేపీ పైన ప్రశంసలు కురిపించిన వీడియో రాజకీయ దుమారం రేపుతుంది. ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా నూతనంగా ప్రారంభమైన ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ HMTL పైన ప్రయాణించిన రష్మిక ఈ భారీ ఫ్లైఓవర్ పైన ప్రశంసలు కురిపించింది. తన అనుభవాలను, చూసిన సంగతులను వీడియో రూపంలో ట్విట్టర్లో పంచుకుంది. గడిచిన 10 ఏళ్లలో భారత్ ఎంతో అభివృద్ధి సాధించిందని రష్మిక మోదీ సర్కారును ఆకాశానికి ఎత్తేసింది. రష్మిక వీడియో చివరికి ప్రధాని నరేంద్ర మోదీ కంట్లో పడింది. ప్రజల్ని కనెక్ట్ చేయటం, వారి జీవితాల్ని మెరుగుపరచడం కంటే సంతృప్తికరమైంది మరొకటి లేదంటూ రష్మిక ట్వీట్ను మోదీ రీట్వీట్ చేశారు. దీనిపైన Congress పార్టీ భగ్గుమంది. ఆ బ్రిడ్జికైన ఖర్చు, టోల్ రూపంలో వస్తున్న ఆదాయానికి ఏమాత్రం పొంతం లేదంటూ అంకెలతో సహా ఆధారాలను బయటపెట్టి రీట్వీట్ చేసింది. అటల్ సేత్ నిర్మాణం అసలు వాస్తవాలను వివరిస్తూ అదే బ్రిడ్జి పైన మరో వీడియో చేయాలని రష్మికకు కేరళ Congress సవాల్ విసిరింది. అటల్ సేతును చాలామంది ఉపయోగించుకోవడం లేదని, Congress హయాంలో నిర్మించిన బాంద్రా వర్స్లీ లింక్ వల్లే ఎక్కువ టోల్ వస్తుందని కొన్ని గణాంకాలను ట్వీట్ చేసింది. డియర్ రష్మిక మందానాజీ, ముంబై వాసులు ఈ వంతెనను ఎందుకు ఉపయోగించడం లేదు అనే దానిపైన వీడియో చేయగలరా? దీనికి అధిక టోల్ రేట్లు కారణమా? మరి ఈ సవాల్ పైన స్టార్ హీరోయిన్ స్పందిస్తారా? లేక Rashmika video BJP sponsored, enforcement director sponsor ప్రకటనని Congress ప్రశ్నించింది. అటు నెటిజన్లు, ఇటు Congress మద్దతుదారులు సైతం రష్మికను ట్రోల్ చేస్తున్నారు. బీజేపీ వద్ద ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నావంటూ ప్రశ్నిస్తున్నారు. దీనికి బీజేపీ వైపు నుంచి కూడా వారికి స్ట్రాంగ్ కౌంటర్లు వస్తున్నాయి. ముంబై ట్రాన్స్ హార్బర్ లింకును వాణిజ్య రాజధాని ముంబైలో నిర్మించారు. ఈ వంతెనను అటల్ సేత్ అని పిలుస్తున్నారు. ముంబైలోని శ్రేవి నుంచి రాయగఢ్లోని నహావా శ్రేవాను కలుపుతూ మొత్తం 6 లేన్ల విస్తీర్ణంతో ఈ వంతెన నిర్మితమైంది. ఈ వంతెన మొత్తం పొడవు 21.8 కిలోమీటర్లు. అందులో 16 కిలోమీటర్లు అరేబియా సముద్రంపైనే ఉండటం ఈ వంతెన విశేషం. 21,000 కోట్ల ఖర్చుతో 7 సంవత్సరాల వ్యవధిలో కేంద్ర ప్రభుత్వం ఈ వంతెనను నిర్మించింది. గతంలో ఈ రెండు ప్రాంతాల మధ్య రాకపోకలు సాగించడానికి 2 గంటల సమయం పట్టేది. అటల్ సేతు వల్ల ప్రయాణ సమయం 20 నిమిషాలకు తగ్గింది. ఇదే విషయాలను ప్రస్తావిస్తూ రష్మిక అక్కడ చేసిన యాడ్ వివాదాస్పదంగా మారింది. రష్మిక యాడ్ కోసం బ్రిడ్జి ఖాళీ చేయించారంటూ Congress తీవ్ర విమర్శలు గుప్పిస్తోంది. తొలిసారి ఈడీ డైరెక్షన్లో వచ్చిన యాడ్ అంటూ అటు రష్మిక ఇటు మోదీ పైన సెటైర్లు పేలుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. Friends, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.